Hi friends, welcome to Nellore dairy channel. మీలో ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. సో వీడియో చూసేటప్పుడు ఒక లైక్ చేయండి. అది కూడా వీడియో మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో మనకు ఒక ఈయన బర్రె అయితే అమ్మకానికి ఉంది. డెలివరీ అయిన బర్రె అయితే అమ్మకానికి ఉంది. చూడండి, ఇదే బర్రెది. అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది కానీ బ్రదర్ అయితే మనకు మూడో అయితే అని చెప్తున్నారు. కానీ మూడో నాలుగో ఉండొచ్చు, చెప్పలేము. అంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి ఒకవేళ నచ్చితే. ఇప్పుడు ఇంకొచ్చేది ఎండాకాలం కాబట్టి ఈయన బర్రెలు కానీ సూడు బర్రెలు కానీ ఏ అయినా కానీ రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అంటే తక్కువ ఉంటాయి కాబట్టి రేట్లు మాత్రం బాగా హెవీగానే ఉంటాయి. సో కొద్దిగా ఎక్కువే ఉంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి డెలివరీ అయ్యింది బర్రె. ఈయన 15 రోజులు అవుతుంది దూడొచ్చి. ఈ దూడ ఇది వచ్చేసి కుర్ర దూడ. ఇది మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి 8 లీటర్లుగా చెప్తున్నారు. ఉదయం 4, సాయంత్రం 4, 8 లీటర్లు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పటమే కాదు, మామూలుగా డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకోమంటున్నారు. అంటే ఒకటికి రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకోమంటున్నారు. అలాగే మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మిల్క్ గ్యారంటీ ఇస్తామని చెప్పారు. సో ఎవరికైనా నచ్చితే దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకోండి. ఫోన్లో మాత్రం ఎవరికి డబ్బులు అయితే వేయొద్దు. ఇంకా దీని ధర విషయం చూసుకున్నట్లయితే 90,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్, 90,000గా చెప్తున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి 9502090981. అలాగే అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల విలేజ్ నుంచి పంపించారు మనకి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా బ్రదర్. మీరు ఎవరికైనా నచ్చితే మాత్రం డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి.